జిఎస్ స్పేషియల్ డేటా వచ్చేసి ఎఫిషియెంట్గా ఎగ్జిస్టింగ్ ఆర్కిటెక్చర్లో మనం ప్రాసెస్ చేసి పర్ సెకండ్ వచ్చేసి one billion one million million billion సంబంధించిన రిక్వెస్ట్ని పర్ సెకండ్లో హ్యాండిల్ చేయగలిగినంత క్యాపబిలిటీలో మనం ఆర్కిటెక్చర్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, అది జిఎస్ డేటాని ల్యాండ్ కవర్లో ఫార్ ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉంటారో ల్యాండ్ కవర్ ఓనరు అతనికి సంబంధించిన డీటెయిల్స్ ఆటోమేటిక్గా అతనే గెట్ బ్యాక్ చేసుకొని చూసుకునే విధంగా మనం చూడొచ్చు. ప్రీవియస్గా మనం చూసుకున్నప్పుడు అథెంటికేటెడ్ ఎవరైతే లాగిన్ అవుతారో అతనికి సంబంధించిన ల్యాండ్ కవర్స్ ఎక్కడెక్కడ ఎగ్జిస్టింగ్లో ఉన్నాయో అవి గెట్ బ్యాక్ చేయడం అనేది మనం ప్రీవియస్ గమనించాం. ఇక్కడ స్టెప్ బై స్టెప్ చూసుకుంటా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ భూమికి సంబంధించిన ఆధారాలు మనం మెయిన్గా మనం చూసుకున్నప్పుడు RSR రిఫరెన్స్ హిస్టరీ అనేది ఆ రిఫరెన్స్ డాక్యుమెంట్ బట్టి మనం చూస్తాం. అదేవిధంగా FMB మెయిన్ స్కెచ్ని బట్టి దాంట్లో సబ్ Adangal స్కెచెస్ ఎలా ఉన్నాయి అనేది మెయిన్గా మనం గమనిస్తూ ఉండొచ్చు. ఈ స్కెచ్ సబ్ స్కెచ్ ఇక్కడ మనకు ఏదైతే మనకు హిస్టరీ అనేది తాలూకా లెవెల్లో ఉన్నాయో ప్రతి ఒక్క document reference sale and buy gift ఏదైతే చేస్తున్నారో మనకు తాలూకా లెవెల్లో ఏదైతే ఉన్నాయో దాంట్లో ఏంటంటే హిస్టరీ అనేది జనరేట్ అవుతుంది. ఆ హిస్టరీ అనేది ఫోర్ సైడ్ బౌండరీస్ మాత్రం ఇండికేట్ చేయబడుతుంది. సౌత్ వీళ్ళు ఉన్నారు, నార్త్ వీళ్ళు ఉన్నారు, ఈస్ట్ వీళ్ళు ఉన్నారు, వెస్ట్ ఇంకొకరు ఉన్నారు అనే ఇండికేషన్ మాత్రమే ఇస్తుంది. రీ ఆ డాక్యుమెంట్ రెఫరెన్స్ చేసుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీల్డ్లో భూమి ఎక్కడ ఉందంటే చూపించలేని పరిస్థితులు అనేది మనం గమనించవచ్చు. ఎందుకంటే జిఎస్ స్కెచ్ ఒక విధంగా ఉంటుంది, స్టోన్స్ రిఫరెన్స్ కింద వాళ్ళకి ల్యాండ్ కొలవడం అనేది ఇంకొక విధంగా ఉండడం అనేది మనం గమనించవచ్చు. అక్కడ ఆ డిఫరెన్స్ ఎక్కడుంది, దీన్ని అడ్జస్ట్ చేయాలనుకున్నప్పుడు విలేజ్ బౌండరీలోనే ఫిట్ అయి ఉండాలి ఈ FMB స్కెచెస్. ఇక్కడ మెయిన్ స్లగ్ డిఫరెన్స్ అనేది మనం కొద్దిగా అది గమనించవచ్చు. ఇక్కడ ఇవి మనం చూసుకున్నప్పుడు ఇవన్నీ ఒక దగ్గరికి కొలాబరేట్ చేయడం కానీ అనేది ఈ RSR రికార్డ్స్ కానీ సాధారణంగా భూ హక్కుల పత్రాలు రెవెన్యూ సంబంధించిన ఏదైతే ఉందో ల్యాండ్ కవర్ సంబంధించి యజమాని పేరు కానీ ఇక్కడ ఖాతా నెంబర్ కానీ వరుస సంఖ్య మరియు వచ్చేసి వాడుక పద్ధతి మొదలైన వివరాలు అనేది మనం అందులో ఉంటాయి. ఇక్కడ మనం అడంగల్లో మనం Adangal అనేది మనం మెయిన్గా చూసుకున్నప్పుడు FMB ఏదైతే స్కెచ్ అయితే ఉందో దాంట్లో సబ్ సబ్ స్ప్లిట్స్ని మనం అడంగల్గా అని అంటాం. ఇక్కడ వచ్చేసి ప్రతి ఖాతాదారునికి భూమి వివరాలు, సాగు పద్ధతి, పంటలు మరియు భూమి స్థితిగతులపై ఈ రికార్డులు మనకు ఉంటాయి. ఇవి వచ్చే స్థానికంగా వ్యవసాయ కార్యక్ర కార్యాలయం నుంచి స్వీకరించబడతా ఉంటాయి అనేది మనం గమనిస్తూ ఉండొచ్చు. ఇదైతే మనకు ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ ఏదైతే ఉందో ఆ స్కెచ్ శ్రేత్ర కొలతల పుస్తకం అనేది కూడా దాన్ని అంటారు. ఇది మనం క్యూజిఎస్ అట్లాంటి వాటిల్లో వేరియస్ దాంట్లో ప్రాసెస్ చేస్తాను షేప్ ఫైల్స్ కానీ అవి ప్రాసెస్ చేసింది వచ్చేసి బ్యాక్ ఎండ్లో Adangal లెవెల్లో స్కెచెస్ అనేది ఉండవు, ఊరిక FMB లెవెల్ స్కెచ్ వరకు ఉంటుంది. అది ఎడిటింగ్ అనేది ఉండదు, దాని రిఫరెన్స్ వరకే చేసుకుంటారు. ఈ యొక్క గ్రాఫికల్ మ్యాప్ రూపంలో భూమి పరిమాణాలు మరియు ఆకారాలు, పొరపాట్లు లేదా ఓఆర్ మ్యాప్లు ఉన్నాయో లేదా వివరాలు అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఇది ఒక రకంగా ఈ పత్రంలో చరిత్ర ధృవీకరణ మరియు పరస్పర సంబంధాల గురించి చర్చించబడుతూ ఉంటాయి అనేది మనం గమనించవచ్చు. మనం వచ్చేసి ఇది డెమో కోసం మనం చూస్తున్నాం కాబట్టి మనం ఎక్స్టర్నల్గా మన డేటా అనేది మనం తీసుకొని చూపించడం అనేది కుదరదు. అందుకే మనం ఏం చేస్తామంటే మాన్యువల్గానే దానికి సంబంధించిన ఇవి ఏమేమి ఉన్నాయనేది మాన్యువల్గా చూసి వాయిస్ టు టెక్స్ట్ రూపంలో మనం యాడ్ చేసుకుంటాం. ఆ డేటాను వచ్చేసి మనం ఇక్కడ ఫెచ్ బ్యాక్ చేస్తాం. But it is not taking from any source, that that is the concern అనేది మనం కొద్దిగా గమని గమనిస్తూ ఉండొచ్చు. ప్రతిదీ మనం మాన్యువల్గా యాడ్ చేసుకుంటాం. ఇక్కడ మనం వచ్చేసి ఏదైతే RSR రిఫరెన్స్ అనేది ఉంటుందో ఆ రిఫరెన్స్లో ఉన్న రిఫరెన్స్ అనేది మనం ఒక దగ్గర వచ్చి చూడాలి. అదేవిధంగా ఇప్పుడు ఫీల్డ్లో ఎలా ఉంది అనేది ఒకసారి చూస్తే ఆ రెండింటికి కరెక్ట్గా ఉన్నా లేదనేది మనం ఇక్కడ ఒకసారి టాలీ చేస్తూ ఉంటారు. ఈ FMB RSR సంబంధించిన ప్రీవియస్గా ఎలా ఉన్నాయి, ఆ ఎక్స్టెన్షన్స్ ఎక్స్టెన్షన్ ఎంత ఉంది, ఫీల్డ్లో ఎలా ఉంది, ఆ నేమ్స్ వచ్చేసి ఆ డ్రాఫ్టింగ్లో ఎలా ఉన్నాయి అనేది ఉంటాయి. కాకపోతే ఈ వీళ్ళు ఎక్కడెక్కడ సిట్టింగ్లో ఉన్నారనేది చెప్పలేరు, ఆ డాక్యుమెంట్ చెప్పలేదు, వీళ్ళు చెప్పలేరు. మాన్యువల్గా వెళ్ళి విచారిస్తే కానీ అవి కనుక్కోలేని పరిస్థితి ఉంటుంది. అది that is the drawback on existing system అనేది మనం కొద్దిగా గమనిస్తూ ఉండొచ్చు. ఇప్పుడు ఏదో ఫీల్డ్లో కూడా ఎవరున్నారు అనేది పొజిషన్ అనేది ఐడెంటిఫై చేసే ప్రాసెస్ అనేది చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు వరకు ఈ డేటా అంతా మానవుల చేతి రా రాసి భద్రపరచు భద్రపరుచున్నప్పటికీ ఇప్పుడు ఈ సమాచారాన్ని డిజిటల్గా ప్రపోజ్ చేసి యజమానులకు త్వరగా స్పష్టంగా అందించాల్సిన అవసరం ఏర్పడుతుంది ఏర్పడింది. అందుకోసం ఈ వీడియో ఈ క్రింది టెక్నాలజీని ఒక end to end architecture end to end architecture design చేయబడుతుంది అనేది కొద్దిగా గమనించ గమనించవచ్చు. అంటే మనం ఇట్లా చేసుకొని చేయొచ్చు అని. బట్ ఇక్కడ మనం చూసుకున్నప్పుడు ఈ ఆర్కిటెక్చర్లో మనం చూసుకున్నప్పుడు ఇది ఫస్ట్ మనం ఇక్కడ చూసుకున్నప్పుడు కెఫ్ అపాచీ Kafka, ఇది డేటా ఇది డేటా స్ట్రీమింగ్ కోసం మనం చాలా సోర్స్ సిస్టమ్ నుంచి డేటా వస్తుండగా Kafka ఒక మధ్యస్థంగా డేటాని తక్షణంగా ప్రాసెస్ చేసి Spark కి పంపిస్తుంది అన్నట్టు. ఈ Spark ను వచ్చేసి మామూలు డేటా వరకే Spark హ్యాండిల్ చేస్తుంది. టాప్ ఆఫ్ the Spark వచ్చేసి మనకు వచ్చేసి సెడోనా ఉంటుంది, అది జిఎస్ డేటా అనేది మనకు హ్యాండిల్ చేస్తాం. ఇక్కడ ఫస్ట్ అపాచీ Spark చూసుకున్నప్పుడు డేటా ప్రాసెసింగ్ ఇంజిన్గా పనిచేస్తుంది. Spark డేటాని Kafka నుంచి తీసుకుని ట్రాన్స్ఫర్మేషన్స్, వ్యాలిడేషన్, క్యాల్కులేషన్ చేస్తుంది. తర్వాత వచ్చేసి మనకు Python పై Spark ద్వారా కోడ్ రచించబడుతుంది. అంటే మనం Python ఇట్లా రాసు కోడ్ రచిస్తా రాస్తాం, రాసి మనకు కావాల్సినట్టు చేస్తాం. ఈ ట్రాన్స్ఫర్మేషన్ అయిందంతా వచ్చేసి జిఎస్ డేటా మనకు వచ్చేసి పర్ సెకండ్ వచ్చేసి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ట్రాఫిక్ను వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి ఫస్ట్ సెకండ్లో డీల్ చేయగలిగిన క్యాపబిలిటీ వచ్చేసి ఈ ఆర్కిటెక్చర్ అనేది సొంతం. ఇక్కడ వచ్చేసి ఈ డేటాను వచ్చేసి శాశ్వతంగా నిల్వ చేయడానికి Spark ప్రాసెస్ చేసిన తర్వాత వచ్చేసి క్లీను యూజబుల్ ఫామ్లోకి ఈ డేటాను తీసుకొని MySQL లో స్టోర్ అవ్వబడుతూ ఉంటుంది. డేటా అనేది MySQLనే కదా వేరీ అవుతూ ఉంటుంది డేటాబేస్. యూజర్ వచ్చేసి MySQL వాడతారు, కొద్ది వచ్చేసి ఐబిఎం డేటాబేస్ సర్వర్స్ వాడుతుంటారు, కొన్ని వచ్చేసి మైఎస్క్యూ మైక్రోసాఫ్ట్ వచ్చేసి వాళ్ళకి కొన్ని ఉంటాయి, ఒరాకిల్ వాళ్ళకి కొన్ని ఉంటాయి, పోస్ట్ గ్రెస్ కొన్ని ఉంటాయి. ఇట్లా రకరకాల డేటాబేస్ ఉంటుంది. As for architecture, data capability, దాన్ని బ్యాక్ ఎండ్లో అదేవిధంగా హ్యాండిల్ చేసుకునే క్యాపబిలిటీ లాంటి బరస్ట్ అయిపోతాయి అన్నీ. బొగ్ ఎక్కువ లోన్ తట్టుకోలేక హీట్కి బర్న్ అయిపోతూ ఉంటాయి. ఏదో కొద్దిగా గమనించాలి. డేటా డేటా సెంటర్ లెవెల్లో ఈ ఫ్లో ఆర్కిటెక్చర్ అనేది డిజైన్ చేయబడింది. లోడ్ని బ్యాలెన్స్ చేసి షిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఈటీఎల్ ఆపరేషన్స్లో భాగంగా ఈ పర్ఫామ్ ఎక్స్ట్రాక్షన్, ట్రాన్స్ఫార్మర్, లోడ్ ఈ మూడును వచ్చేసి పర్ఫామ్ చేస్తారు. ఎక్కడ లోడ్ చేయాలి, ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి, ఎక్కడ ఎక్స్ట్రాక్ట్ చేయాలి, ఈటీఎల్ ఆపరేషన్స్ ఉంటాయి. O T L, O T P, O T L, historical data ఒకటి ఉంటుంది, కామన్గా ఉండేది ట్రాన్సాక్షన్ డేటా ఒకటి ఉంటుంది. అట్లా కొద్దిగా ఉంటుంది డేటా. అది మరి కొద్దిగా గమనిస్తే అర్థమవుతుంది. ఇక్కడ యూఏ లేయర్లో మనం చూసుకున్నప్పుడు జే టూ ఈ కానీ, పిహెచ్పి కానీ, ఫ్లాస్క్ కానీ, Django కానీ రకరకాల యూజర్ ఇంటర్ఫేసెస్ వినియోగదారులకి డేటాని ఇస్తుంది.
సెర్చ్ చేస్తుంది మ్యాప్ ఆధారంగా చూ చూపగలుగుతాం చూపగలుగుతారు. మీరు Python లో ఇది ఫ్లాస్క్ కానీ Django కానీ ఏదైనా ఫ్రేమ్వర్క్ యూజ్ చేసుకొని లెగసీ సిస్టమ్ ఉండే ఉంటే అంటే లేదా ఇది ఉంటే పిహెచ్పి లేదా జే టూ డబ్ల్యూ ఇంటిగ్రేషన్ కూడా మనం చేయొచ్చు. ఈ వీడియో ఈ వీడియోలో మీకు మెయిన్గా మనకు అర్థమవుతూ ఉండేది అన్నీ ఏదైతే RSR హిస్టరీ అనేది ఏదైతే ఉందో స్కెచ్ మీద FMB స్కెచ్ కానీ Adangal లో ఎఫ్ఎంబిని సబ్ స్పాట్స్గా ఉన్న పొజిషన్స్ని ఇండికేట్ చేసే అడంగల్స్ కానీ ఈ డాక్యుమెంట్స్ మధ్య తేడాని సంబంధాలను మనం మెయిన్గా గమనిస్తూ ఉండొచ్చు. వాస్తవికంగా గ్రామీణ భూమి సమాచారం ఎలా ఉంటుంది అనేది కూడా మీరు దీంట్లో గమనించడం అనేది చూశారు చూశారు. ఈ ఇది ఇక్కడ మనకు Kafka కానీ Spark కానీ ఏదైతే MySQL database కానీ యుఏ వ్యవస్థ ఆ డిజైన్లన్నీ ఈ కోడ్ డెమోలు, డేటా ఫ్లో డయాగ్రాములు మరియు ప్రాక్టికల్ అభ్యాసం అనేది ఉండాలి. ఈ మనం ఇక్కడ చూసుకున్నప్పుడు ఇది ఇది ఎవరికి బాగా ఇది ఎవరు చూడాలి, ఎవరికి హెల్ప్ అవుతుందంటే డేటా ఇంజనీర్కి, జిఎస్ సంబంధించిన డేటాని ఎలా వాడాలి, ఫార్మర్కి సంబంధించి అతని ఫీల్డ్ ఎలా ఉంది అని చూసుకోవాలనుకున్న వాళ్ళకి కానీ, రెండోది వచ్చేసి Kafka కానీ Spark నేర్చుకో నేర్చుకోవాలనుకునే వారికి, ఆ భూమి డిజిటలైజేషన్పై ఆసక్తి ఉన్నవారికి ఇట్లాంటి ప్రాసెసింగ్ అనేది హెల్ప్ అవుతుంది. రిమైనింగ్ వారికి ఇది అంత ఉపయోగపడదు. మీ ఆర్కిటెక్చర్ డయాగ్రామ్ Python, Spark లేదా Kafka ఇంటిగ్రేషన్ సహాయం అనేది కావాలనుకుంటే దయచేసి అడగండి. పూర్తి కోడ్ వర్షన్ కోసం మనం ఈ ఆర్కిటెక్చర్ ఇంకా ఫుల్ఫిల్ అయ్యాక మనం అనేది చెప్పుకోగలగడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇక్కడ హెవీ ట్రాఫిక్ వచ్చేసి డీల్ చేయడం, ఆ ప్రాసెస్ అయింది సర్వర్స్ వచ్చేసి హ్యాంగ్ అవ్వకూడదు కదా, పర్ సెకండ్ వచ్చేసి ఓవర్ డేటాను వచ్చేసి హ్యాండిల్ చేయడం, అంత ప్రాసెస్ అయ్యాక డేటాను స్టోర్ చేయడం. ఇక్కడ ఎట్ ఒకే ప్లేస్లో RSR డేటా చూపించ చూపించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా హిస్టరీ అనేది ఎలా పర్ఫామ్ అయ్యింది, ఇప్పుడు హిస్టరీ అనేది మనకు తాలూకా లెవెల్లో ఒక ల్యాండ్కి సంబంధించిన as per person to person ఎలా చేతులు మారుతూ వెళ్తుంది అనేది ఉంది. దాంట్లో కూడా ఏంటంటే ఎగ్జిస్టింగ్ ఫీల్డ్ ఆ డాక్యుమెంట్ని బేస్ చేసుకొని నా భూమి ఆడుంది అని చెప్పి చూపిస్తే చూపించడానికి పరిస్థితి అనేది మనకు గమనించాలి. ఎందుకంటే అక్కడ ఫోర్ బౌండరీస్ ఉన్నాయి, time changes, generation changes, but difficult to identify అనేది మనం కొద్దిగా గమనించవచ్చు.
అట్లాంటి యూస్ కేస్, అట్లాంటి సినారియోస్ని బట్టి ఇప్పుడు ఉండే దాంట్లో ఫీల్డ్లోనే ఎక్కడున్నారో దాని ఐడెంటిటీ ఏంటి అనేది చూపించడం అనేది కొద్దిగా హెల్ప్ఫుల్ అయ్యే మేనర్లో ఉంటుంది. Fine, I'm giving conclusion. This this is not for any intention, only for educational purpose. How to integration integrate various technologies, process the G I S technology with with distributed manner, but not ఒక ప్లేస్లోనే ఉండి వాడు చెప్పకుండా అంటే అదంతా తేడాగా వచ్చేది లేకుండా, అంటే data is distributed, not one place. Many people use as land coverage service, taxi service, food delivery services, such various services based on the G I S architecture. ఇక్కడ మనం మామూలుగా చూసాం, మనకు వేరియస్ ఆర్కిటెక్చర్స్, మనకు పవర్ లైన్స్ గురించి చెప్పాలనుకుంటున్నాం, ట్రాన్స్ఫార్మర్ డిస్ట్రిబ్యూషన్ లైన్ ఎలా వెళ్తుంది అనేది ఒక ఇండికేషన్. మళ్ళీ వచ్చేసి ట్రాన్స్ఫార్మర్ డిస్ట్రిబ్యూషన్ లైన్, ట్రాన్స్ఫార్మర్ వ్యవస్థ అంతా విలేజ్ లైన్లో ఏ ఏ నెంబర్స్ మీద పాస్ అవుతుంది, వాటర్ వ్యవస్థ డ్యామ్ నుంచి కాలువలుగా వెళ్ళి, కాలువల నుంచి వాగులుగా వెళ్ళి, వాగుల నుంచి వచ్చేసి చెరువులు నిండడం, లేదంటే వెళ్తూ ఉంటే కాలువకి ఇంత ముందర ల్యాండ్ కవర్ని ఎంతెంత ఇచ్చారు, ఆటోమేటిక్గా దాన్ని బట్టి గెట్ బ్యాక్ చేసుకోవడం, ఎక్కడ ఏ స్ప్లిట్ ఎంతవరకు వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ కూడా గెట్ చేయడం, అది రోడ్స్ గురించి కానీ వేరే వాటికి కానీ వాళ్ళు గిఫ్ట్ కింద ఇంత అమౌంట్ అనేది వాళ్ళకి డెలివరీ చేయడం కానీ, అంటే ఇంకా ఇంత అమౌంట్ ఫిక్స్ చేసింది వచ్చేసి డెలివరీ ఇవ్వడం, అంటే ఆ స్థలం గల వాళ్ళకి ఏ ఏ పోర్షన్లో వాళ్ళు ఎంత ఇచ్చారో ఆ information automatic get by base various use case బట్టి వేరియస్ ఎగ్జిస్టింగ్ డేటా వచ్చేసి ఈటీఎల్ ఎక్స్ట్రాక్షన్ ట్రాన్స్ఫర్ లోడ్ ఎట్లా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి, ఏ టైప్ ఆఫ్ యూస్ కేస్ అనేది నీడ్ మీద ఉంది, అట్లాంటివన్నీ పర్ఫామ్ చేసి చూపించడానికి అనేది ఐడెంటిఫై. ఇక్కడ వచ్చేసి జిఎస్ భువనం అక్కడ ఉంటుంది. కాకపోతే రియల్ రియల్గా చూసుకున్నప్పుడు స్టోన్స్ వైజ్ వేరే ఇండికేషన్స్ లాగా ఉంటాయి, కొద్దిగా స్లగ్ డిఫరెన్స్ అనేది కొద్దిగా ఇండికేషన్స్లో మనం రియాలిటీలో గమనించవచ్చు. This is not any intentional, everything data, this is only educational. మనకి ఏది కావాలనుకున్నా మనకు తెలిసిన డేటా వచ్చేసి మాన్యువల్గా ఎంటర్ చేయడం, తర్వాత చెక్ చేసుకునే ప్రాసెస్ మనం చేయగలుగుతాం. కానీ వేరే దగ్గర నుంచి తీసుకొని చూపించడం అంటే మనకు ఆ డేటా అనేది మనకు తెలియదు. This is only for educational, integrating the G I S use cases. Fine, having giving a conclusion. Thank you, goodbye.